మా తోటలో కాచిన ఆకుకూరలు తమలపాకు, పాలకూర, బచ్చల కూర, పుదీనా, పచ్చిమిర్చి వీటితోటి నేను పచ్చళ్ళు చేయడం చూపిస్తున్నాను. కావలసిన వస్తువులు జీలకర్ర, పల్లీలు, నువ్వులు, ధనియాలు, మెంతులు ఇవన్నీ వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పాలకూరను ఉడికించ పాలకూర, చింతపండు రసము, ఉప్పు, కారం అన్నీ వేసి ఉడికించాను. ఆల్రెడీ నేను నాలుగు వీడియోలు చేశాను. ఏంటంటే నేను పాలకూర అవన్నీ ఉడికించి వీడియో చేశాను. పొరపాటున ఆ వీడియో నా చేత డిలీట్ అయిపోయింది. నేను అవి చూపించలేకపోతున్నాను. పాలకూర చూపించాను. ఇప్పుడు పుదీనా ఎలా చూపిస్తున్నానో అలానే పాలకూర, తమలపాకులు, మే బచ్చల కూర కూడా ఇలానే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. మనం వాటర్ ఇప్పుడు పోస్తున్నాం కదా, వాటర్ ఇప్పుడు వేడైతే కనుక పచ్చడి అనేది ఖరాబ్ కాదు. అందుగురించి మనం ఇప్పుడే వాటర్ పోసి ఉడికించుకోవాలి. మనము గ్రైండ్ చేస్తున్నప్పుడు వాటర్ అస్సలు పోయొద్దు, పచ్చడి అనేది నిల్వ ఉండదు. నాలుగు రోజులు ఇలా నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోవాలి. ఇగో ఇది బచ్చల కూర, తమలపాకులు, తమలపాకు, బచ్చల కూర, పాలకూర ఇవన్నీ పో పోపు వేసుకోవాలి. నేను పోపు వేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. నేను నాలుగు కూరగాయలు ఫ్రై చేసి ఉడికించినాను. ఆల్రెడీ మనము ఈ ఫ్రై చేసిన జీలకర్ర, ఆవాలు, మెంతులు, పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, నేను అన్నీ ఒక అన్నిటికీ ఒకటేసారి ఫ్రై చేసి పెట్టుకున్నాను. మనకు ఒక్కొక్క పచ్చళ్ళకి ఎంతెంత అవసరం ఉన్నాయో అంతంత వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎల్లిపాయలు వేస్తున్నాను. పచ్చి ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుందని నేను పచ్చివే వేస్తున్నాను ఎల్లిపాయలు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని దాంట్లో మనము ఇప్పుడు ఏంటంటే నేను వేస్తున్నాను తమలపాకులు వేస్తున్నాను. ఇది తమలపాకు పచ్చడి. ఇలా నూరి పెట్టుకొని మనము వాటర్ పోయకుండా ఉంచుకుంటే మంచిగా ఉంటాయి. మనం ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ ఒకే పచ్చడితో పెట్టాలంటే, అదైతే నాలుగు రకాల పచ్చడి పెట్టాలంటే ఇలా చేసి పెట్టుకో పెడితే చాలా తొందరగా అవుతుంది. ఇప్పుడు నేను మరొక పచ్చడి తీసుకున్నాను. దాంట్లో కూడా సేమ్ ఇలానే పల్లీలు అవన్నీ వేసేసి మిర్చి వేసేసి గ్రైండ్ చేసేసి ఇలా చేసుకున్నాం అనుకో. ఇది పుదీనా పచ్చడి. నేను పుదీనా వేసాను. ఇది కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా నాలుగు ప ఇది బచ్చల కూర పచ్చడి.
నేను వీడియో చే ఇవన్నీ వెంట వెంట వీడియో చేయాలంటే చాలాసేపు పడుతుంది కనుక నేను షార్ట్లో చూపిస్తున్నాను. మీరు కూడా ఇలానే చేయండి. మనం ఎక్కడికైనా టూరు, నేను టూర్ వెళ్తున్నాను, అందు గురించి నాలుగు పచ్చళ్ళు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫోర్ డేస్ నిల్వ ఉంటుంది కనుక. ఒకే పచ్చడి తినాలంటే బోర్ వచ్చేస్తుంది, అందు గురించి ఇలా చేసుకుంటున్నాను. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చేసుకోండి. చూడండి, మేము నాలుగు పచ్చళ్ళు చూపిస్తున్నాను. ఇది బచ్చల కూర పచ్చడి, ఇది తమలపాకు పచ్చడి, ఇది పాలకూర పచ్చడి. ఇలా నాలుగు పచ్చళ్ళు హాఫ్ అన్ అవర్లో తయారైనాయి. మనం అన్నీ రెడీగా ఉంటే జల్దీ జల్దీ అవుతుంది. మనం ఎక్కడికైనా పోవాలన్నా, ఎవరైనా గెస్ట్ వచ్చినా ఒకే పచ్చడితో బోర్ కొట్టకుండా నాలుగు పచ్చళ్ళు పెడితే బాగుంటుంది. మనం కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకొని చిన్న బాక్స్లలో పెట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఇలా తీసుకొని వెళ్తే ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.